జగనన్న చెప్పినాడంటే చేస్తాడంతే. ఇప్పుడు కూడా అమ్మఒడి 17,000 రూపాయలు, 2,000 రూపాయలు పెంచి మీ అకౌంట్లలో 15,000 రూపాయలు, 2,000 రూపాయలు స్కూల్ అకౌంట్లలోకి పంపిస్తానన్నాడు. కాబట్టి ఏ మాట చెప్పినా కూడా చేసి తీరుతాడు. అదేవిధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పిన మాట చేస్తున్నారో ఇక్కడ ప్రొద్దుటూరు టౌన్లో కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఏ వీధికి పోయినా కూడా చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా మంచిగా రోడ్లు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు అయితే అభివృద్ధి కాలువలు కానీ, పారిశుద్ధ్యం కానీ, లేదంటే ఊర్లో డెవలప్మెంట్ కానీ, మార్కెట్ కట్టియడం కానీ.
ప్రతి సోదరికి, ప్రతి అమ్మకు, ప్రతి తమ్మునికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు పేరు పేరున మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేసి దాదాపుగా 20-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేసినటువంటి పల్లా లక్ష్మీదేవి సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన చూసిన తర్వాత నేను కూడా మీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో నడుస్తాను అని చెప్పి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి వైఎస్ కుటుంబ సభ్యురాలైనందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సోదరి పల్లా లక్ష్మీదేవి గారిని హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది పొద్దుటూరు గురించి మాట్లాడదాం. నేను వరదరాజులరెడ్డి పోటీ, నేను వరదరాజులరెడ్డి పోటీ. వరదరాజురెడ్డితో మాట్లాడడానికి నాతో మాట్లాడడానికి మీకు వ్యత్యాసం లేదా తల్లి? చాలా ఉంది. అమ్మ మాట్లాడుతుంది కరెక్ట్. నాతో అయితే మీరు అందరూ ఊళ్ళో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా సరే పిలిచి మాట్లాడతారు. నా జీప్ పోతే కూడా చేతి నిలబెట్టంటారు, నాయన అంటారు, అన్న అంటారు, అక్క అంటారు, నిలబెడతారు. మీకు కావాల్సిన పని మాట్లాడతారు. నా ఇంటికాడికి వస్తారు, కూర్చుంటారు, కాఫీ తాగుతారు, మాట్లాడతారు, పని చేసుకొని పోతారు. వరదరాజు దగ్గరికి అమ్మా ఏ పొద్దున పోయినారమ్మా? ఏమన్నా అర్థం పడతా ఉంది అమ్మా? రెండోది మాట్లాడదాం, రెండోది మాట్లాడదాం. నా వయసు 55, ఆయన వయసు ఎంతమ్మా? ఎంత తల్లి ఆయన వయసు ఎంతమ్మా? 85 సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషి ప్రజాసేవ చేసేదానికి అర్హుడమ్మా? శరీరంలో అవయవాలను సక్రమంగా పనిచేస్తాయా తల్లి? మెదడు పనిచేస్తాదా తల్లి? జ్ఞాపక శక్తి ఉంటుందా తల్లి? మా ఇంట్లో మా అమ్మకి 82 ఏళ్ళు, మా అమ్మకి 82 ఏళ్ళు. మా అమ్మ పరిస్థితి నాకు తెలుసు, మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు, మీకు తెలుసు. 85 సంవత్సరాల వయస్సును గౌరవిస్తా, పెద్దరికాన్ని గౌరవిస్తా, కానీ ప్రజాసేవ చేసేదానికి ఆ వయస్సు అర్హత కాదు. ఈ ఊరిని అభివృద్ధి పదంలోకి నడిపిస్తా అంటున్నాడు ఆయన. మీ ఇంటికాడికి వచ్చి ఓటు అడిగేదానికి నడచలేకున్నాడు, ఈయన ఊరిని నడిపిస్తాడు. ఏం తల్లులు, ఈ ఊరు నడిపిస్తాడంట అభివృద్ధిలోకి. నువ్వు నడచలేకుండా ఓటు కోసం ఇంటికాడికి వచ్చి ట్రాక్టర్ ఎక్కి ముందు పక్క కూర్చొని క్యాన్వాస్ చేస్తున్నావు అంటే అర్థం ఏమని? నడచలేక, 10 నిమిషాలు మాట్లాడలేక పదవీ వ్యామోహంతో ఎన్నికల్లో పోటీ చేస్తే మిమ్మల్ని ఉద్ధరిస్తాడా? మిమ్మల్ని ఉద్ధరించేవాడైతే ఒక మాట అడుగుతాను నేను, మీరు గుండెల మీద చేసుకుని సమాధానం చెప్పాలా తల్లి? నిజంగా మీరు మెదడుంటే ఆలోచన చేయాలా? 3 సంవత్సరాలకు ముందు కరోనా వచ్చిందే రాలేదా? దేశమంతా అతలాకుతలమైందే కాలేదా? తల్లులకు పిల్లలము, మొగుళ్ళకు పిల్లలు, పిల్లలకు మొగుళ్ళు దూరమైనామా కాలేదా? అయినాం. మీ దగ్గరికి ఆ కరోనా వచ్చిన సందర్భంలో జబ్బు వచ్చినా మా పానం మీదకి వచ్చినా భయపడకుండా మీ దగ్గరకు వచ్చి సేవ చేసింది నేనా వరదరాజురెడ్డి? వరదరాజురెడ్డిని ఎప్పుడైనా ఒక్కసారి చూసింటే కరోనా సమయంలో మీ ఓట్లన్నీ ఆయనకే వేపుండమా? 1 కేజీ టమాటా పండ్లు ఇచ్చింటే, 1 కేజీ టమాటా పండ్లు ఇయ్యలే. ఒక్కసారి మీ దగ్గరకు వచ్చినాడా? రాలే. మొట్టమొదటి రోజు నుంచి నేను, ఇదిగో ఇల్లు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మేము తిరిగినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి మీ ఇంటి ఇంటికి సందు సందుకు వచ్చినాం, ఊరంతా తిరిగినాం, స్ప్రే చేసినాం, నియంత్రించినాం, కట్టుదిట్టం చేసినాం, క్వారంటైన్లు పెట్టాం, హాస్పిటల్లో పోయినాం, ఆక్సిజన్లు ఇప్పించినాం, మెడిసిన్లు ఇచ్చినాం, స్ప్రే బాటిల్లు ఇచ్చినాం, కూరగాయలు పంచినాం, బియ్యం పంచినాం, లెక్క పంచినాం, ధైర్యం ఇచ్చినాం. నమ్మకంగా మీతో తిరిగింది మేము. మా నెత్తి మీదకి కరోనా తీసుకున్నాం. సావు బతుకులు హాస్పిటల్ పోయి 40 రోజులు సావు బతుకుల్లో ఉండి మీ ప్రేమ చేత, ఆ ఈశ్వరుని దయచేత బతికి ఇంటికి వచ్చినా నేను. మరి వరదాటి అడిగినాడమ్మా, కామనంలో కూర్చున్నాడు. వాళ్ళ కొడుకు కొన్నాటి అడిగినాడమ్మా, హైదరాబాద్లో కూర్చున్నాడు. నాయనా నువ్వు ముసలోని 80 ఏళ్ళు బయటి వాకు, కరోనా తగులుకుంటే చచ్చిపోతావు నాయనా అనే ఉంటా. మరి మా పిల్ల మాకు చెప్పాలి కదా, నీకు 50 ఏళ్ళు ఉన్నాయి, నువ్వు చచ్చిపోతే నా పరిస్థితి ఎట్లా, నువ్వు బయటి వాకు ఇంట్లో.
ఎట్లమ్మా అటు చెప్పాలా నా పిల్లం? నాయకుడు అంటే ప్రజల కష్టాలు వచ్చినప్పుడు బయటికి పోవాలా, చచ్చినా సరే బతికినా సరే దేవుడు ఉండాడు, పో బయటికి అని నా పిల్లం నన్ను బయటికి పంపించింది. వీళ్ళని బయటికి పంపించినారు వాళ్ళ మొగుళ్ళు, వీళ్ళని బయటికి పంపించినారు వాళ్ళ పిల్లలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన మేము మీ దగ్గరికి వచ్చినాం. మీకు నీళ్ళు ఎవరు ఇచ్చినారమ్మా? తాగడానికి నీళ్లు ఉన్నాయా మీకు? లేవు. వరదరాజుడు నీళ్ళు ఇచ్చినాడా? ఇలేకపోయినాడు. ట్యాంకర్ పెట్టి తోలేకపోయినాడు. నేను ప్రభుత్వంలో లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు ట్యాంకర్లు 9 ట్యాంకర్లు పెట్టి మీకు నీళ్లు తోలినా. 9 ట్యాంకర్లు పెట్టి నేను ప్రభుత్వంలోకి వస్తే మీకు నీళ్లు ఇస్తానని చెప్పినా. 2019లో దేవుని దేవాలయం మీ ప్రేమ చేత అధికారంలోకి వచ్చినాం. ఇప్పుడు నీళ్లు ఇచ్చినామా ఇలేదా తల్లి? ప్యూరిఫైడ్ వాటర్ ఇచ్చినాం, శుద్ధి చేసిన వాటర్ని ఇచ్చినాం. ఉదయం సాయంకాలం నీళ్ళు వస్తున్నాయి. పగుటి పూట మీరు కావాల్సిన నీళ్లు పట్టుకుంటున్నారు లేదా అబద్ధమా? ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు చాలమ్మా నాకు ఓటేసేదానికి మీరు. ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు చాలు నాకు ఓటేసేదానికి మీరు.